మిథున రాశి వారికి ఈ రాశిలో గురుగ్రహ సంచారము, ద్వితీయ స్థానంలో బుధుడు శుక్రగ్రహ సంచారము, తృతీయంలో రవి కేతుగ్రహ సంచారము, చతుర్థ స్థానంలో కుజగ్రహ సంచారము, దశమ స్థానంలో శనేశ్వర గ్రహ సంచారము, భాగ్యస్థానంలో రాహుగ్రహ సంచారము. నూతన ప్రయత్నాలలో అనుకూలమైన వాతావరణం ఏర్పడుతుంది. స్నేహితుల ద్వారా, సహోద్యోగుల ద్వారా మానసిక ఉత్తేజాన్ని పొందగలుగుతారు. నూతన స్నేహాలు, బంధుత్వాలు మరింతగా పెరుగుతాయి, బలపడతాయి. విందు వినోద కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొనగలుగుతారు. దైవ ఆధ్యాత్మిక సంబంధమైన అంశాల పట్ల ఆకర్షణ కలిగి ఉంటారు. కొంతమందికి ఇష్టం లేనటువంటి కార్యక్రమాలను చేయాలన్న విధంగానే ఆలోచనలు ఏర్పడుతుంటాయి. ప్రస్తుతానికి అంత విపరీతమైనటువంటి శత్రుత్వం ఏమీ లేదు. కానీ మీ మనసుకి ఏదైతే నచ్చిందో అది చేయాలన్న పట్టుదల, ఆకాంక్ష ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. స్నేహితుల ద్వారా విశేషమైన శుభవార్తను పొందగలుగుతారు. ఆరోగ్య విషయాలలో తగు జాగ్రత్తలు అవసరం. ఈ వారం స్త్రీలకు వృత్తి, ఉద్యోగ, వ్యాపార రీత్యా అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. ప్రజా సంబంధ బాంధవ్యాలతో కూడుకున్నటువంటి వ్యాపారస్తులకు కాలం అనుకూలంగా ఉంటుంది. కుటీర పరిశ్రమల వారికి, చేతి వృత్తి వ్యాపారస్తుల వారికి అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. ప్రభుత్వం నుండి ఆసరా, కొన్ని మంచి పథకాలలో మీ పేరు నమోదు చేసుకోవడము, ప్రయోజనాలను పొందగలుగుతారు. ఈ వారం మిథున రాశి వారికి కలిసొచ్చే రంగు తెలుపు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య ఐదు. ప్రతిరోజు గురుస్తోత్ర పారాయణ చేయండి. గురుచరిత్ర పారాయణ చేయగలిగితే మరిన్ని విశేషమైన ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఏదైనా శైవ క్షేత్రంలో మహాపాశుపత హోమాన్ని జరిపించండి. చేతికి మహాపాశుపత కంకణాన్ని ధరించండి.